అందరికీ నమస్కారం అండి. మాది ముందుగా గాయత్రి హ్యాండ్లూమ్స్ మేడం గారు. గాయత్రి హ్యాండ్లూమ్స్ వచ్చి గుంటూరులో ఉంటుందండి. మా షాప్ వచ్చి సిటీ మార్కెట్లో ఉంటుందండి. City market shop number 99 madam. మళ్ళీ ఇంకోసారి మళ్ళీ చెప్తానండి నా అడ్రస్.
Okay,
మాది Gayatri handlooms madam గారు.
city market.
గాయత్రి హ్యాండ్లూమ్స్ గుంటూరు అండి.
Okay
Guntur Gayatri handlooms వచ్చేసరికి సిటీ మార్కెట్లో ఉంటుందండి. సిటీ మార్కెట్ షాప్ నెంబర్ 99 madam.
okay,
ఈరోజు మనం వచ్చేసరికల్లా మీనా కాటన్ శారీస్ చేస్తున్నాం మేడం గారు.
Meena cotton saris అండి. సమ్మర్కి ఇంకా అవును.
ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, అందుకని వన్ బై వన్ వరుసగా మీకు వారానికి ఒక వీడియో కాటన్ శారీ వీడియో వస్తుంది. ఫస్ట్ స్టార్టింగ్ ఓం ప్రధానంగా మనం మీనా కాటన్ చేస్తున్నాం మేడం గారు.
ఓకే, సో మీనా కాటన్ శారీస్ అనేది మనకి ఈ విధంగా చూడొచ్చండి. బాక్సెస్ అన్నీ కూడా చక్కగా రెడీ టు వేర్ అన్నట్లుగా మనకు అన్ని శారీస్ కూడా సమ్మర్కి ఫస్ట్ మీనా కాటన్ శారీస్ అయితే మనం welcome చెప్తున్నాం అనమాట.
అవును మేడం,
ఇది మనకు ప్రీమియం క్వాలిటీ వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది మనకు. ఇదంతా కూడా ఏంటంటే కంప్లీట్ మీనానే, ఎలాంటి ప్రాబ్లం లేదు. మీరు ఒకవేళ ఇమిటేషన్ అలా అనుకునే దానికి కూడా లేదు. మీకు లేబుల్ చూపిస్తాను. అండ్ అలాగే ఈ శారీకి మనకు పళ్ళు పాటలో ప్రింట్ కూడా ఉంటుందండి, కంపెనీ ప్రింట్ అనేది ఉంటుంది.
ఇదిగోండి మేడం.
అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది అనమాట. విత్ బ్లౌజ్తో ఉంటుందండి ఈ శారీ వచ్చేసరికి. ఇది మల్మల్ కాటన్, మలై కాటన్ ఫీల్ అనేది వస్తుంది అనమాట.
అవును మేడం, ఇది
ఓకే సార్, అది మనకు ఎంత 5.5 మీటర్ ఉంటుందా శారీ?
5.5 మీటర్ ఉంటుంది మేడం. బ్లౌజ్ విడిగా వస్తుంది మేడం గారు.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి సపరేట్ వస్తుంది.
బ్లౌజ్ పార్ట్ సపరేట్గా వస్తుందండి ఇట్లాగా.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికల్లా ఇది వచ్చేసరికల్లా మీనా క్వాలిటీలోని హెవీ క్వాలిటీ అండి.
heavy quality.
బయట మార్కెట్లో మనకి 850 900 అట్లా ఉంటుందండి. మనం వచ్చేసరికల్లా మన కస్టమర్లకి, హోల్సేల్ కస్టమర్లకి, ఇంటికాడ అమ్ముకునే వాళ్ళ రీసేలర్స్కి ఏదైనా కానీ మనం ఇచ్చే ప్రైస్ వచ్చి 575 అండి.
575 rupees వస్తుంది.
575 madam.
Okay okay, sari with blouse అనేది వస్తుంది.
Sari with blouse అండి. quality శారీ విత్,
575 రూపీస్ మాత్రమే ఉంటుంది అనమాట.
అవునండి. మీకు క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ ఉంటుందండి.
ఓకే, హెవీ క్వాలిటీ వస్తుంది.
క్వాలిటీ కూడా హెవీ క్వాలిటీ వస్తుందండి. మీనా కాటను అన్ని డిజైనర్ పీసులు అండి.
ఓకే, ఇది ఓకే, మనకి ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్ వస్తాయండి. మీకు ఎన్ని కావాలన్నా కూడా మీకు సప్లై చేయడం జరుగుతుంది.
సప్లై జరుగుతుంది.
అండ్ అలాగే రీసెలర్స్ ఎవరైనా రీసేల్ పర్పస్ కావాలి అనుకున్నా కూడా మీరు చక్కగా హ్యాపీగా షాప్ని విజిట్ చేయొచ్చండి. మంచి మనకు ఫైన్ క్వాలిటీ అనేది వస్తుంది. అండ్ కౌంట్ కూడా చూసినట్లయితే కాటన్ శారీస్కి 100 కౌంట్ అనేది ఉంటుంది అనమాట.
100 కౌంట్, హెవీ క్వాలిటీ కూడా.
హెవీ క్వాలిటీ వస్తుంది.
క్వాలిటీ కూడా హెవీ వస్తుందండి. మీకు మార్కెట్లో ఈ క్వాలిటీ రాదు మేడం.
వాష్ పడే కొద్దీ కూడా మనకి ఇంకా స్మూత్గా. ఓకే, నైస్ అండి.
అది
సో వీటిలో ఉన్నటువంటి డిజైన్స్ అనేది వన్ బై వన్ చూద్దాము. మీరైతే మాత్రం వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అండ్ గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. And next model.
Next model వచ్చేసరికి కలర్ డిజైన్ మేడం గారు. నెక్స్ట్ డిజైన్ ఇట్లా వస్తుంది మేడం.
ఓకే, కంప్లీట్ అంతా కూడా మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ టైప్లో వచ్చిందండి.
అవును మేడం, బ్లౌజ్ పీస్ వస్తుంది.
కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది పేరప్ అవుతుంది. చక్కగా మనకు రెండు వైపులా కూడా కడ్డీ బోర్డర్ వస్తుందండి. గోల్డ్ కడ్డీ బోర్డర్ అనేది వస్తుంది. Okay, next colour.
Next colour purple colour అండి.
Okay, leafy pattern type వచ్చిందండి ఇది వచ్చేసరికి.
ఇది వచ్చి blouse part madam.
Okay, blouse వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. నైస్.
శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి.
ఆహా,
నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ అండి.
orange colour with temple design type వచ్చిందండి ఈ శారీకి వచ్చేసరికి.
Orange colour temple design type వస్తుందండి.
శారీ మొత్తం ఇట్లా ఉంటుందండి. ఇది blouse part madam,
okay, blouse అయితే మనకు మల్టిపుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వచ్చింది.
బ్లౌజ్ వస్తుంది. పళ్ళు కూడా మన రిచ్ పళ్ళు వస్తాయండి.
ఓకే, పళ్ళు వచ్చేసరికి హెవీగా డిజైన్ అయినటువంటి పళ్ళు పార్ట్ అనేది వచ్చింది.
నెక్స్ట్ డిజైన్ మేడం గారు,
ఓకే, ఇప్పుడు సార్ ఇవన్నీ కూడా ఏదైతే చూపిస్తున్నారో అదే డిజైనా?
శారీ 1 by 1
వీటిలో కలర్స్ అవైలబిలిటీ ఉంటాయా?
మీకు వచ్చేసరికల్లా సెట్ వైజ్గా దొరుకుతుంది మేడం. కొన్ని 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 శారీస్ సెట్ వైజ్గా దొరుకుతుంది.
సెట్ వైజ్ ఉంటాయి. ఆహా, కొన్ని సెట్ వైజ్ ఉంటాయి, కొన్ని అయితే సింగిల్స్ ఉంటాయా?
అవును మేడం.
ఓకే, ఇది మనకు డబుల్ షేడెడ్ వచ్చిందండి. మిడిల్ పార్ట్లో షేడ్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. Okay, nice.
మీకు శారీస్ అన్నీ ఇట్లా ఇట్లా
అండ్ మీరు వేర్ చేసినప్పుడు ఎలా ఉంటుంది అనేది కూడా క్యాట్లాగ్ అనేది చూడొచ్చండి. Okay
next saris 1 by 1 saris ఇట్లా ఓపెన్ చేసి పెడతాను మేడం అన్నీ.
ఓకే,
నెక్స్ట్ డిజైన్ అయితే parrot green.
and next బ్యూటిఫుల్ డిజైన్ అండి. కలంకారీ Pattern వచ్చిందనమాట. లీఫీ ప్యాటర్న్, కలంకారీ ప్యాటర్న్ అనేది వచ్చింది. Parrot green colour combination.
Yes madam.
Okay ఓకే, చెక్స్ వస్తుందండి.
Next వచ్చేసి చెక్స్ అండి. టమాటా కలర్ మీద చెక్స్ వస్తుందండి. శారీ ఇట్లా ఉంటుందండి.
Okay okay, nice.
Next Kalamkari design madam,
Kalamkari design అనేది వస్తుంది.
Kalamkari design వస్తుందండి. శారీ ఇట్లా ఉంటుంది మేడం.
ఓకే, సో వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు డిజైన్ అనేది చూడొచ్చు. ఫుల్ స్టాక్ అండి. సో మంచి స్టాక్ అనేది ఉంది కాబట్టి చక్కగా మీరు షాప్ని విజిట్ చేసుకోవచ్చు.
చెక్స్ మేడం.
ఇవి మనకు చెక్స్ ప్యాటర్న్ వస్తుంది అనమాట.
అవును మేడం గారు.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికల్లా
మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ అనేది వస్తుంది.
మ్యాంగో పట్టు డిజైన్ వస్తుంది. శారీ కూడా ఇట్లా ఉంటుంది.
ఓకే, శారీ ఈ విధంగా వస్తుంది.
నెక్స్ట్ కనకాంబరం కలర్
ఓకే, ఇది కనకాంబరం షేడ్.
శారీ ఇట్లా ఉంటుందండి.
బోర్డర్ అయితే మాత్రం పెద్ద బోర్డర్ వచ్చిందండి.
పెద్ద బార్డర్ వస్తుందండి మనకి, కుప్పడం టైప్ వస్తుంది.
ఓకే, కుప్పడం టైప్ బోర్డర్ వచ్చింది.
నెక్స్ట్ వైట్ కలర్ అండి.
ఓకే
శారీ ఇట్లా ఉంటుంది.
ఓకే, నైస్.
మీకు నచ్చిన కలర్ మీద టిక్ మార్క్ చేసి పంపించచ్చు మేడం.
మీకు ఏదైతే శారీ నచ్చుతుందో నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి. మార్క్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి. ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. నైస్.
అన్నీ మనకు సూపర్ డిజైన్స్ అండి. ఈ ఇయర్ డిజైన్స్ మేడం, మొత్తం ఈ ఇయర్ డిజైన్స్ వస్తాయి అన్నీ.
ఓకే,
లంగావని స్టైల్స్ కానీ, పళ్ళు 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 బిగ్ పళ్ళు కానీ అట్లా డిజైనర్ పీసులు.
లంగావోని స్టైలు, పళ్ళు పాట్, బిగ్ పళ్ళు పాట్ అండ్ అలాగే చెక్స్ ప్యాటర్ను అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది అనమాట. And next beautiful sari అండి.
ikat style madam,
ఇకత్ స్టైల్ వస్తుంది. అండ్ వేర్ చేస్తే ఎలా ఉంటుందో చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే మాత్రం.
శారీ ఇట్లా ఉంటుంది.
That cost కూడా మీరు చూసినట్టయితే హోల్సేల్ ప్రైస్ అనేది ఉంటుంది. మార్కెట్లో ఎక్కడా లేని హోల్సేల్ ప్రైస్ అనేది ఈ శారీస్లో మీరు తీసుకోవచ్చండి. అండ్ ఇది మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు పాటు చూడండి, ఎంత గ్రాండ్ పళ్ళు పాటు అనేది వచ్చిందో. Nice. And next beautiful sari, green colour with lines వస్తుంది.
next వచ్చేసి green madam, green colour zari checks అండి.
కడ్డీ బోర్డర్ అండ్ టెంపుల్ బోర్డర్ అనేది వీవింగ్ బోర్డర్ వస్తుంది.
అవును మేడం.
కట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసరికల్లా మీకు ఎల్లో అండి, లంగావని స్టైల్ మేడం.
లంగా ఓనీ స్టైల్.
లంగావని స్టైల్
ఆహా, పర్పుల్ కలర్లోనేమో మనకు ఆ ఫిల్స్ వరకు, ఆ కుచ్చిళ్ళ వరకు వచ్చిందండి.
కుర్చీల్లో పర్పుల్ కలర్ వస్తుంది.
రిమైనింగ్ అంతా కూడా ఏంటంటే ఈ కలరు మెంతిపిండి కలర్ అంటారు కదా, మస్టర్డ్ ఎల్లో, ఆ కలర్ కాంబినేషన్ అనేది వచ్చిందనమాట.
ఎస్ మేడం. నెక్స్ట్ అదే మోడల్లో మేడం,
అదే మోడల్లో ఇది రివర్స్ ఉంది చూడండి. ఇది మనకు చెర్రీ రెడ్ దానికి మస్టర్డ్ ఎల్లో వచ్చింది అనమాట.
పర్పుల్ కలర్కి. అవును మేడం, ఫిల్స్లో మనకు మస్టర్డ్ వస్తుంది.
Okay, nice. Print కూడా మీరు చూసినట్లయితే క్వాలిటీ ప్రింట్ అనేది వస్తుందండి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఇది కూడా లంగా ఓనీ స్టైల్ అనేది వస్తుంది.
లంగావని స్టైలే మేడం.
ఓకే, ఈ విధంగా వస్తుంది.
ఇట్లా ఇది పల్లో Part madam.
Okay,
కుర్చీల్లో మనకి పెసర గ్రీన్ వస్తుంది.
ఆహాహా, నైస్ అండి.
సేమ్ అదే
ఇవేది ఎలాంటి డ్యామేజ్లు, మిస్ప్రింట్లు, లేకపోతే ఏమంటారు కట్ శారీస్ కాదండి, ఫుల్ శారీస్ అన్నమాట ఇవి వచ్చేసరికి.
ఏం అవును మేడం, full sari.
Okay, nice.
Next Kalamkari pattern అండి.
ఓకే, కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. నైస్.
నెక్స్ట్ ఎల్లో మేడం, ఎల్లోకి ఇట్లా ఉంటుంది శారీ.
ఓకే,
నెక్స్ట్ టెంపుల్ అండి, మెంతి పెసర. Next ash colour madam, ash and రత్నావళి మేడం.
ash and blue colour combination.
శారీ ప్లేను, కింద బార్డర్ స్టైల్ ఇట్లా వస్తుందండి.
ఓకే, కట్టుకుంటే ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అఫీషియల్గా ఉన్నాయండి శారీస్ వచ్చేసరికి.
శారీ ఇట్లా ఉంటుందండి
ఇవన్నీ కూడా ఏంటంటే మనకు ఆఫీస్ పర్పస్ కానివ్వండి, జర్నీ పర్పస్ అయినా, డైలీ యూస్కి అలా అయినా కూడా బాగుంటాయి. ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ అనేది వచ్చింది.
Kalamkari.
Okay,
Next yellow madam,
yellow, nice.
yellow కూడా మన tie and dye style.
Okay, ఒక మార్బుల్ డిజైన్ టైప్లో ఉందన్నమాట.
ఇంకోండి మేడం, సేమ్ మనకు ఫోటో ఏదో శారీ కూడా అదే ఉంటుందండి.
ఓకే, అలానే ఉంటుంది. నైస్ అండి,
నెక్స్ట్ యాష్ కలర్ అండి, ఈ ash colour temple madam.
Nice. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
నెక్స్ట్ రత్నావళి అండి, రత్నావళి ఇట్లా ఉంటుంది, Parrot green.
Okay, checks pattern like మనకు ఒక కంచి కాటన్ శారీ ఎలా ఉంటుందో అలా వచ్చింది మోడల్ అయితే మాత్రం.
Yes అవును మేడం, బార్డర్ స్టైల్ పెద్దగా ఉంటుంది, చీర అంతా గేడ్ వస్తుంది.
రుద్రాక్ష బోర్డరు అలా వచ్చిందండి.
నెక్స్ట్ యాష్ కలర్ మీదండి.
Ash colour with mango pattern design అనేది వస్తుంది.
ఎస్ మేడం, పల్లో పాటు ఇట్లా ఉంటుందండి.
ఓకే, కంప్లీట్ అంతా కూడా మనకు వేవ్స్ డిజైన్స్ తో వచ్చినటువంటి పళ్ళు పాట అనేది వచ్చింది.
నెక్స్ట్ స్టైల్ మేడం,
ఇది మనకు సపోటా కలర్ అంటారు కదా, ఆ కలర్ కాంబినేషన్ అండి.
సపోటా కలర్ అండి.
శారీ వేర్ చేస్తే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. నైస్ అండి.
నెక్స్ట్ వచ్చేసరికి కలంకారీ ప్యాటర్న్ అండి.
ఓకే,
కలంకారీ ప్యాటర్న్ కూడా స్మాల్ డిజైన్ అండి.
నైస్. ఇది మనకు టై అండ్ డై టైప్ లాగా 2 కలర్స్ వచ్చాయి చూడండి.
అవును మేడం.
చాలా బాగుంది ఈ శారీ విత్ elephant designs అనేది వచ్చింది.
Next yes madam. Next red అండి, రెడ్ చెక్స్.
next వచ్చేసరికి రెడ్ కలర్ అండి, విత్ లైన్స్ లాగా స్ట్రైప్స్ వచ్చాయి మనకు.
అవును,
బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. పళ్ళు పెద్దదన్నమాట.
పల్లో పెద్దది వస్తుందండి, షోల్డర్ పల్లో వస్తుంది.
ఓకే, షోల్డర్ పళ్ళు.
శారీ మొత్తం ఇట్లా ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చి గ్రీన్ మేడం,
ఇది మనకు పెసర గ్రీన్, పెసర green with black colour combination.
పెసర గ్రీన్. అవును మేడం, కలర్ మారింది కాకపోతే శారీ డిజైన్ అయితే సేమ్ అండి.
అలానే ఉంటుంది, కలర్ చేంజ్ అయింది.
ఎస్.
మా సబ్స్క్రైబర్స్ డౌట్ ఆ కలర్ ఉందా అండి అని అడుగుతారు.
నెక్స్ట్ అవును మేడం, అందుకే చెప్తున్నా.
ఓకే,
ఇదిగోండి
కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. ఇది మనకు వేవ్స్ డిజైన్ అనేది వచ్చింది, ఈ విధంగా ఉంటుంది అనమాట.
వేవ్స్ డిజైన్ వచ్చిందండి.
నైస్. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుందండి. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా మీకు షిప్పింగ్ ఉంటుంది. ఫస్ట్లో మనం ఓపెన్ చేసాం కదా శారీ, అది అనమాట.
ఎస్, లంగావోణి model madam.
ఇది ఇలా మనకు మూడు రంగులు వచ్చాయి చూడండి శారీలో అయితే మాత్రం. Grey colour, blue colour, dark blue colour వచ్చింది అనమాట. And next beautiful sari, ఇది మనకు Tie and dye style కూడా చక్కగా జాతీయ జెండా కలర్ కాంబినేషన్ కలిసిందండి దీనిలో వచ్చేసరికి.
Next tie and dye style. అవును మేడం.
నైస్.
నెక్స్ట్ వచ్చి ఆరెంజ్ అండి.
Orange colour, orange and పెసర గ్రీన్ వస్తుంది.
Yes madam, orange కూడా సూపర్ ఉంది డిజైన్, ఇక్కత్ స్టైల్.
okay ఓకే, ఆహా, nice.
శారీ ఇట్లా ఉంటుందండి. Next blue madam,
okay, ఇది కూడా మనకు బాందిని డిజైన్ అనేది వస్తుందండి విత్ Shibori pattern type లో ఈ విధంగా బోర్డర్ వస్తుంది అనమాట.
బాగుంది design. Yes madam.
అండ్ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది కూడా మీరు శారీని చూడొచ్చు. సో గుంటూరుకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. షాప్ వచ్చేసరికి మనకు గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి. చాలా మంది కూడా హైదరాబాద్ అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. హైదరాబాద్ కాదండి, ఇక్కడ మనకు గుంటూరులో ఉంటుంది. సో వీరి దగ్గర నుంచి మంచి హ్యాండ్లూమ్ పట్టు శారీస్, కాటన్ శారీస్, కంచి శారీస్ అండ్ అలాగే మనకి గద్వాల్ శారీస్, ఇలా మనము బెంగాల్ కాటన్ శారీస్ అనేది నెంబర్ ఆఫ్ వీడియోస్ అనేది షేర్ చేసాము. సో మంచి రెస్పాన్స్ ఉంటుంది అండ్ అలాగే క్వాలిటీ కూడా బాగుంటుంది. డైరెక్ట్ ఎవరైతే వీవర్స్ ఉన్నారో వారి దగ్గర నుండి పర్చేస్ చేస్తారు కాబట్టి క్వాలిటీలో ఎలాంటి మీకు డౌట్ అక్కర్లేదండి. అండ్ అలాగే మీరు పేమెంట్ చేసిన తర్వాత శారీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు మీకు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉందండి. అండ్ మనకు శారీ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ కూడా చూద్దాం.
Orange madam.
Orange colour and blue colour combination.
Yes madam, orange with blue అండి.
Okay okay, plus లాగా డిజైన్ వచ్చిందండి, బాగుంది.
sari ఇట్లా ఉంటుందండి. Yes madam. నెక్స్ట్ వచ్చేసరికల్లా పెసర గ్రీన్ అండి.
పెసర green lines design and mango pattern లో ఉన్నటువంటి బోర్డర్ పార్ట్ వచ్చింది.
ఎస్ మేడం, శారీ ఇట్లా ఉంటుంది.
నైస్ nice. ఓకే
నెక్స్ట్ వచ్చేసరికల్లా ఆరెంజ్లోనే ఇంకోటి ఉందండి, ఎల్లో ఉంది మేడం. మనం చూపించండి yellow, yellow temple madam,
okay, yellow sari అండి, చాలా బాగుంది ఈ శారీ కూడా.
temple. Next green madam,
Okay
green with thread border.
okay, thread border మనకు కంచి కాటన్ శారీస్కి వచ్చినట్లుగా థ్రెడ్ వీవింగ్ బోర్డర్ వచ్చిందండి ఈ విధంగా.
Yes,
నైస్.
శారీ మొత్తం అంతే ఉంటుందండి కంప్లీట్గా. నెక్స్ట్ వచ్చేసి orange madam,
Okay, orange colour.
orange colour మనకి డిజైన్ వచ్చి ఇట్లా ఉంటుంది.
Okay, orange and green colour combination వస్తుంది.
yes.
నైస్.
నెక్స్ట్ వచ్చి టమాటా కలర్ అండి.
టమాటా కలరు చెక్స్ శారీ ఇట్లాగా.
ఓకే,
మేడం గారు మనం వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి
కలెక్షన్ చాలా ఉంది కాబట్టి మీకు ఏదన్నా ఇంకా కావాలి అనుకుంటే వీడియో కాల్ చేయండి.
వీడియో కాల్ చేస్తే నేను వన్ బై వన్ అన్నీ చూపిస్తానండి.
ఓకే, కలెక్షన్ అన్ని కూడా మీకు చూపిస్తారు. చక్కగా మీరు బల్క్గా తీసుకున్న ఒక శారీ వాళ్ళైతే అవసరం లేదండి, వీడియో కాల్ అంతా కూడా మీరు వీడియో ఇక్కడ చూసిన వాటిల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును.
బట్ మీకు ఏదైనా బల్క్గా కావాలి, ఒక 10 శారీస్ లేకపోతే 5 శారీస్ అట్లా కావాలి అనుకుంటే వీడియో లెంతీ అయిపోతుంది కాబట్టి అన్నీ చూపించట్లేదండి, కొన్నే ఉన్నాయి. ఇలా మనకు స్టాక్ చూసినట్లయితే ఈ విధంగా ఉందన్నమాట. వీడియో కాల్ ద్వారా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోండి. అండ్ రీసెల్లర్స్ కూడా చక్కగా వీడియో కాల్ ద్వారా మీకు నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.